Hi friends, welcome to Nihali Spoken English. Friends, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి తెలుగు పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో తెలుసుకోబోతున్నాం. మీకు తెలుసా ఈ పదాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? చీముడి కారే ముక్కు, చెంబు, గ్లాసు, గంగాళం, కట్టుకథ, పంచాంగం, అటక, బట్టి పట్టడం, దబ్బలం, సర్దుకుపోవటం, కులగోత్రాలు, దొంగ నిద్ర, గుర్దు, సాయపడుట, జడ, లొసుగులు, లోతట్టు ప్రాంతాలు, మునిగిపోవటం, రోలు, కానివ్వండి, రోకలి, కొంచెం మెల్ల, నానబెట్టు, చూపు విసరటం, నులక మంచం, ఓటు వేయటం, చక్కిలిగింత, నైవేద్యం. సో ఇలాంటి పదాలను మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఇప్పుడు చూద్దాం.